పిల్లలు తరచూ రోగాల బారిన పడుతూ ఉంటారు. అంటే ఏదో ఒక infections, జలుబు దగ్గు కానీ, జ్వరం కానీ, విరేచనాలు కానీ, ఇలా రకరకాల infections అనేవి పిల్లలకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ అంటే వ్యాధి నిరోధక వ్యవస్థ అనేది అప్పుడప్పుడే డెవలప్ అవుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి తరచూ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇది సాధారణమైన విషయమే. అందులోనూ వర్షాలు పడే సమయంలో ఈ వాతావరణంలో వైరస్లు ఎక్కువగా ఉంటాయి. వాటికి పిల్లలు ఎక్స్పోజ్ అయ్యి ఈ రోగాల బారిన పడడం అనేది సాధారణంగానే జరుగుతుంది. వ్యాక్సిన్స్ ఎలా అయితే పిల్లలకి హెల్ప్ చేస్తాయో ఈ రోగాలు కూడా అలాగే పిల్లల ఇమ్యూనిటీ సిస్టమ్ స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. ఈ మెడిసిన్ వాడాలా, ఆ మెడిసిన్ వాడాలా, ఈ విటమిన్ వాడాలా అని మనం రకరకాల వాటిని ఆలోచించి పిల్లలకి ఏం పెడదామనే బదులు వాళ్ళకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇవ్వండి, హెల్దీ ఫుడ్ ఇవ్వండి, సఫిషియంట్ స్లీప్ ఇవ్వండి, అలాగే రోజు ఆరు బయట ఎండలో కాసేపు ఆడుకొనివ్వండి. అంతేనండి. విటమిన్ డి దొరికితే పిల్లలకి ఇమ్యూనిటీ కూడా స్ట్రాంగ్ అవుతుంది. అయితే ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలంటే ప్రతి వారం ఏదో ఒక infection వస్తుంది. ఈ infections కారణంగా పిల్లల హైటు వెయిట్ సరిగ్గా లేదు అనుకున్నప్పుడు డాక్టర్ని సంప్రదించండి.